హలో! హాయ్ అండి. Welcome to my channel SVK home food by Nandu. ఈరోజైతే ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన కంది పొడిని అయితే మీకు చేసి చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్ పుట్నాల పప్పు అయితే తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనము కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి అదే క్వాంటిటీ తోటి పుట్నాల పప్పు కూడా తీసుకోవాలండి. కందిపప్పు పచ్చి వాసన పోయి కలర్ మారేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోకి పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు దాన్ని రోస్ట్ చేస్తే చాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు. జస్ట్ మనకి క్రిస్పీగా రావడానికి మాత్రమే. అవి రెండు వేగినాక తర్వాత వాటిని ప్లేట్లోకి సపరేట్ చేసుకొని అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 12 ఎండుమిరపకాయలను వేసుకొని, ఎండుమిరపకాయలు కూడా కలర్ మారి మంచిగా వాసన ఇట్లా ఎండుమిర్చి వేగినప్పుడు మనకి స్మెల్ అనేది తెలిసిపోతుంది, మనకి మంచి స్మెల్ వచ్చింది అది. అలా వేగినాక అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అందులోకి 12 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని అవి కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. అవి కూడా చల్లగవ్వాలి. చల్లగైన తర్వాత ఒక చిన్న మిక్సీ జారులోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న ఇప్పుడు ఈ మిరపకాయలని, వెల్లుల్లి అన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెము బరకగా పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు. బరకగా పట్టుకుంటేనే బాగుంటుంది కందిపొడి అనేది. అది పట్టుకున్న తర్వాత అందులోకి మనము కందిపప్పు, పుట్నాల పప్పును వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసి అందులోకి దాన్ని కూడా మంచిగా బరకగానే పట్టుకోవాలండి. దాంట్లో మీ రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మంచిగా బరకగా పట్టుకోవాలండి, మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదు. స్మూత్గా లాగా కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇది ఇడ్లీ, దోశ, అన్నము దేంట్లోకైనా సూపర్ పర్ఫెక్ట్ పొడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, మరి బాయ్.